సో ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి ఒకే తోవను నడుద్దామని సంకల్పించుకున్నారు. అందులో భాగంగా రెండు అంశాల మీద ఇప్పుడు చర్చకు వస్తుంది సార్. ఒకటి ఏంటంటే టీటీడీలో వాటా గురించి తెలుగు రాష్ట్రాల్లో, అండ్ అలాగే ఇక్కడ 5 మండలాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ తెలంగాణలో అవి ఏపీకి తిరిగి ఇచ్చేయాలని ఏపీ వాళ్ళు కోరుకుంటున్నారు. అసలు ఆంధ్రాకి తెలంగాణకి ఏమేమి ఇస్తే మంచిది, ఎలా ఉంటాయంటారు?
రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళ మధ్యలో అనురాగం, అభిమానం, అవసరాలు, ఒక కేసులో ఇద్దరు ముద్దాయిలుగా, గురు శిష్యులుగా ఇలా అనేక రకాలైనటువంటి సంబంధాలు ఉన్నాయి.
గురు శిష్యరికం,
వాళ్ళిద్దరు కూడా రాజకీయంగా కానీ లేకపోతే మేధావిగా కానీ ఇద్దరు కూడా తెలివిగల వాళ్ళే. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఇంట్రెస్ట్లను ప్రొటెక్ట్ చేసుకుంటూ రెండు రాష్ట్రాల యొక్క అభివృద్ధికి ఎలా ఉంటుందో అలా చేస్తారని మనం ఆశించాలి. అయితే ఇద్దరు కూడా వేరే చిరుగా పార్టీలో ఉన్నారు.
కరెక్ట్.
అయితే ఇప్పుడున్న సెంటర్లో ఉన్న అనిశ్చిత వల్ల, అనిశ్చిత ఉంది అక్కడ, తక్కువ మెజారిటీతోటి సింగిల్ లార్జెస్ట్ పార్టీ 231 ఎన్నో వచ్చినాయి అక్కడ సెంటర్లో.
అవును.
కాబట్టి చంద్రబాబు అవసరం రెండు పార్టీలకు ఉంది.
ఉంది.
రేవంత్ రెడ్డి యొక్క చర్యల వల్ల చంద్రబాబు నాయుడు అట్రాక్ట్ అయ్యి సెంట్రల్లో కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాడా, లేకపోతే రేవంతే చంద్రబాబు బుట్లో పడిపోయి కారణాలు ఏమైనా కానీ ఈయన ఆయనకి సపోర్ట్ ఇచ్చి బీజేపీ ఏమైనా, ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లో మహారాష్ట్రలో కానీ చాలా దిక్కల్లా పడగొట్టారు షిండేలని అదే.
ఈయన ఆయనకి సపోర్ట్ ఇస్తాడా? అవును అవును.
నేను ఇప్పుడు ఈ కుల మత జాతి భేదాలు పక్కన పెట్టి హాయిగా పవర్ అనేదే కావాలి. ఎన్నికల్లో ఎప్పుడు గెలిచారు, ఎవరు గెలిచారు, ఎలా గెలిచారు పక్కకు పెడితే పవర్ కోసం నిన్న ఎన్నిక అయిపోయిన పక్క రోజు కూడా వచ్చి జాయిన్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి విలువలు అనేవి పక్కకి వెళ్ళిపోయినాయి. అయితే మీరు అడిగిన ఒక సూటి ప్రశ్న ఏంటంటే 6 విలేజెస్ ఒకటి, రెండోది ఇంకోటి మీరు అడిగింది టీటీడీలో వాటా ఒకటి.
టీటీడీలో వాటా అడుగుతున్నారు.
ఈ రెండు కూడా ప్యూర్గా సెల్ఫ్ ఇంట్రెస్ట్లే. గతంలో 6 మండలాలు నాకు ఇస్తే, 6 ఇస్తే తప్ప నేను పోలవరం కట్టలేనని చెప్పి అడిగి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారే.
5 మండలాలు అంటున్నారు.
అయితే ఇప్పుడు చెప్పేది ఏంటంటే వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు.
అవును.
వాళ్ళు ఆంధ్రాకు పోవాలంటే తెలంగాణలో నుంచి వచ్చి పోయి పోవాలి, అదొక బాధ. తర్వాత వాళ్ళకి సంక్షేమ పథకాలు అందడంలో కూడా ఇబ్బంది పడుతున్నారు అడ్మినిస్ట్రేషన్ కూడా. సో కాబట్టి వాళ్ళు ఇటు రావాలని వాళ్ళు ఉన్నట్టుగా, ఇటు తీసుకురావాలని వీళ్ళు ఉన్నట్టుగా, లేకపోతే అక్కడ ఏదో వాటర్ సమస్య కూడా వచ్చిందని చెప్తున్నారు. కాబట్టి జెన్యూన్గా దాని గురించి ఇద్దరు డిస్కస్ చేసుకొని ఏది న్యాయమో అది చేయాలి. ఇక టీటీడీ అంటారా, టీటీడీకి సంబంధించి కొంత మార్పు ఇప్పుడు వచ్చింది. ఏంటంటే చాలామందికి ఎవరి మతం వాళ్ళ గొప్ప, ఆ మతానికి సంబంధించి మత నాయకులు లేకపోతే మతానికి కొన్ని దేవుళ్ళని ప్రొజెక్ట్ చేసుకొని వాళ్ళని విశ్వసించి ఉండే పరిస్థితి.
అవును.
సో టీటీడీలో చైర్మన్ పోస్ట్ కానీ మెంబర్ పోస్ట్ కానీ ఒక వాల్యూ. నేను టీటీడీ మెంబర్ని, నేను టీటీడీ చైర్మన్. మరి రెండు రాష్ట్రాలు కూడా కలిసి హాయిగా ఇప్పుడు కూడా జనం కానీ లేకపోతే మనోభావాలు కానీ ఇక్కడి నుంచి పిల్లల్ని అక్కడికి పెళ్లి చేసుకోవటం కానీ, అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉద్యోగం చేయడం కానీ, ఏదో విడిపోవడం అయితే జరిగింది కానీ అంత శత్రుత్వం అనేది ఇంకా లేదు.
కలవడం, అవును. లేదు లేదు, కరెక్ట్.
ఎవరైతే దూషించారో వాళ్ళు ఇప్పుడు మీ కాళ్ళు పట్టుకొని మీ కాళ్ళని మేము అంటే పూజిస్తామని వాళ్ళు కూడా చాలామంది తయారయ్యారు. వాళ్ళని నెట్టేశారు, జనం పక్కకు నెట్టేశారు. ఇప్పుడు అటువంటి శత్రుత్వాలు ఏం లేదు కాబట్టి కొన్ని పోస్టులు అక్కడ ఇచ్చినందువల్ల వచ్చిన నష్టం కూడా ఏం లేదు. లేదంటే టీటీడీ బోర్డు మెంబర్షిప్ని అంటే మెంబర్స్ని ఎక్కువ కూడా చేసుకోవచ్చు.
ఓకే,
ఏరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా మెంబర్షిప్ ఇస్తున్నారు, తమిళనాడు వాళ్ళకి కూడా ఇస్తున్నారు.
అవకాశం ఇస్తున్నారు. అవును.
అల్టిమేట్గా సేవ చేసేవాడు దైవ సన్నిధిలో దైవ కృప కోసం పాటుపడేవాళ్ళు ఎక్కువ మంది పోతున్నారు కాబట్టి, అంటే దేవుళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళకి సేవ చేసేదానికి కదా వీళ్ళ పదవులు ఇచ్చేది.
అంతేగా.
సో ఎవరైనా సేవ చేయొచ్చు కాబట్టి ఆ దాంట్లో ఇచ్చినందుకు కూడా తప్పులేదు. కాకపోతే ఇక్కడ ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు ఆంధ్ర రాష్ట్రానికి ప్రస్తుతము సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా రెండు కళ్ళుగా అనుకొని వెనువెంటనే తగు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత, అవసరం, పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి మీద పడింది.
కరెక్ట్. ఇప్పుడు అవసరం. Are కరెక్ట్.
దానికి నాలాంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే పట్టణీకరణ 3% స్పెండ్ చేస్తున్నారు, కాదు ఇంకా ఎక్కువ పెట్టండి, ఉద్యోగాలు కల్పించండి. 6 పోర్ట్లు అంటున్నారు, కాదు ఇంకా ఎక్కువ పోర్ట్లు పెట్టచ్చు. ఇప్పుడు దుగ్గిరాజపట్నం గురించి కూడా వెళ్ళారు. ఏ పరిస్థితిలో మొన్న ఆయన ఏమన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, స్పెషల్ స్టేటస్ కంటే ఇంకా ఎక్కువ అవసరం మాకుంది, అంటే ఎకనామిక్ సపోర్ట్ కావాలి. ఇప్పుడు అక్కడ అమరావతి అక్కడ కావాలంటే లక్షల కోట్లు డబ్బు కావాలి. ఏదో చంద్రబాబు నాయుడు గారు వచ్చేసారు కాబట్టి ఇసుక విధానం మార్చేశారు కాబట్టి, లేకపోతే మద్యపు విధానం మార్చేశారు కాబట్టి, లేకపోతే 3000ది 4000 ఇస్తున్నారు కాబట్టి జరిగిపోద్ది అనుకోవటానికి అవకాశం లేదండి. సూపర్ 6 అన్నారు. ఆ సూపర్ 6 నిజంగా ఇంప్లిమెంట్ చేయగలుగుతారా? 70,000 కోట్లు జగన్ గారు ఖర్చు పెడితే ఈయన కనీసం 1,10,000 కోట్ల దాకా స్పెండ్ చేస్తే తప్ప ఇచ్చినటువంటి ఈ కమిట్మెంట్లు అనేది అవ్వవు.
అవ్వవు. అవును.
మరి ఆ పరిస్థితి అలా ఉన్నప్పుడు అక్కడి నుంచి మరి రెవెన్యూ వస్తేనే కదా. రెవెన్యూ రావాలంటే పన్నులు వేస్తే రావు. అభివృద్ధి పథకాలు అంటే మనం పెట్టిన డబ్బు క్యాపిటల్గా ఉండి మళ్ళీ రిటర్న్ వచ్చేటట్టు రావాలి.
కరెక్ట్.
సో మనకు అక్కడ యూత్ ఉంది. ఇప్పుడు వాళ్ళు అక్కడ కంప్యూటర్ లేకపోతే మేధావి అనుకోండి, ఏంటంటే స్కిల్కి గణన చేస్తున్నారు.
ఏదైనా
ఆ గణంతో సరిపోదండి. ఏ స్కిల్స్ ఎక్కడ ఎవరికి అవసరము, దాని స్కిల్ డెవలప్మెంట్కి ఎటువంటి ట్రైనింగ్ ఇవ్వాలనే దాంతోపాటు కనీసం మిగతా దేశాల్లో, కొన్ని ముఖ్యమైన దేశాల్లో 50% of the college students బయటికి వచ్చిన తర్వాత కాలేజీ నుంచి వాళ్ళు, జపాన్లో అనుకోండి, వాళ్ళు పొందిన విద్య వల్ల డైరెక్ట్గా వాళ్ళే చిన్న తరహా ఎంటర్ప్రీనర్స్ కానీ లేకపోతే ప్రొఫెషనల్స్ కానీ అయిపోయి 50% income generate చేసుకునే కెపాసిటీ ఉన్న స్టూడెంట్స్గా రావాలి.
ఎంటర్ప్రినర్స్ అవుతుంది. Business. Yeah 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 చేస్
మరి విద్యా విధానంలో వచ్చిన మార్పుల్ని బాగా చేతికి అందించుకొని అక్కడ చాలా మార్పులు తెచ్చుకోవాలి విద్యా విధానంలో.
కరెక్ట్. అవును అవును సార్. అవును.
దాంతోపాటు హెల్త్ చాలా రూయిన్ అయిపోయింది కరోనా వల్ల కానీ మరి ఇతర కారణాల వల్ల కానీ క్వాలిటీ పోయింది, కరప్షన్ ఎక్కువైపోయింది, దాన్ని ప్రివెంట్ చేయాలి. మరి ఈయనకి ఎంత చేయాలని ఉన్నా ఈయనకి 200 ఎంతో మెజారిటీ వచ్చింది, వాళ్ళకి 11 సీట్లే వచ్చినాయి అన్నా కూడా అది సరిపోదండి.
అవును.
అది మాత్రమే సరిపోదు, విల్ మాత్రమే సరిపోదు, దానికి సపోర్ట్ కావాలి, స్పీడ్గా కూడా కావాలి.
కరెక్ట్.
చాలా తీవ్రంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
సో ఈ 5 సంవత్సరాలు మనం ఆగకూడదు.
అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే ప్రస్తుతం 3 రంగాలు, రియల్ ఎస్టేటు, IT, తర్వాత అదర్ ఇండస్ట్రీస్, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్. ఈ మూడు చూసుకుంటే ఇంటర్నేషనల్గా IT పడిపోయింది చాలా, 30 to 40% ఉద్యోగాలు పోయినాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా.
అవును.
అక్కడ అమెరికాలో హౌసింగ్ లోన్ ఇంట్రెస్ట్ ఇదివరకు 0 ఉండేది, ఆపరేషనల్ కాస్ట్లో తీసుకున్నాడు, అది 6% అయింది.
ఓ
సో ఇప్పుడు అక్కడ ఇల్లు కొనాలంటే మీరు మనలాగానే లోన్ తీసుకొని కొనుక్కోవాలి.
పే చేయాలి. కొనుక్కోవాల్సిందే.
అప్పుడు లోన్ తీసుకొని కొనుక్కొని ఇంట్రెస్ట్ కట్టేటప్పుడు రెండో ఇల్లు కొనుక్కునే కెపాసిటీ వాడికి ఉండదు. సో ఇక్కడ వచ్చి ఇన్వెస్ట్ చేసి ఇల్లు కొండ, వాడు ఎప్పుడైతే రాలేడో అట్లా ఇప్పుడు ఎక్కువ మంది గుజరాత్ వేరే వాళ్ళు వేరే స్టేట్స్ నుంచి వచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు డబ్బు వెనక్కి తీసుకుపోతున్నారు. 2 లక్షల ఇల్లు కట్టిన ఇల్లు ఉన్నాయి హైదరాబాద్లో, కొనేవాళ్ళు లేరు.
అవును.
సో రియల్ ఎస్టేట్ రంగం నుంచి తెలంగాణలో పరిస్థితి ఇలా ఉంటే మరి ఆంధ్ర రాష్ట్రం ఇంకా ఆ స్థాయికి వెళ్తానని ఇప్పుడు ఆయన చెప్పిన ప్రకారం ఇంకా 4 ఏళ్ళు పడుతుంది అంటున్నారు అమరావతి ఒక లైన్కి వచ్చేటప్పటికి.
వెనకబడిపోయింది కాబట్టి చూపించడానికి.
కాబట్టి ఊరినే ఏదో చంద్రబాబు నాయుడు వచ్చేసారు కాబట్టి రియల్ ఎస్టేట్ పెరిగిపోద్ది, ఒక 10% ఇంక్రీజ్ అయింది అని చెప్పుకోవడం తప్ప యాక్చువల్ డెవలప్మెంట్ చేయాలంటే అట్లీస్ట్ 2-3 ఇయర్స్ పడుతుంది. అది రియల్ ఎస్టేట్. తర్వాత IT రంగం మనం అనుకున్నాం, IT already affected. ఇక ఇండస్ట్రీస్ వచ్చి ఇక్కడ మీకు ఒక ఇండస్ట్రీలు స్టార్ట్ చేయాలంటే మౌలిక సదుపాయాలు పెరగాలి. వెళ్ళటానికి ఒక వే ఉండాలి, తినటానికి వీటన్నిటికీ సదుపాయాలు ఉండాలి, కంఫర్ట్స్ ఉండాలి. అవన్నీ ఉంటేనే కదా మౌలిక సదుపాయాలు పెంచాలంటే మళ్ళీ డబ్బు కావాలి. కాకపోతే ఒకటే మన అదృష్టం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి సెంటర్లో ఉన్న ప్రస్తుత పరిస్థితుల వల్ల వాళ్ళ సపోర్ట్ కావాలి కాబట్టి వీళ్ళు అడిగిన ఏ ఫైల్ అయినా కానీ తొందరగా మూవ్ అయ్యి వచ్చేదానికి అవకాశం ఉంది.
రైట్.
అది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి పరిస్థితి, ఇక్కడ కాంగ్రెస్ పరిస్థితి, లేదా ఇక్కడ అభివృద్ధి చెందాలంటే ఒక పక్కా ప్లానింగు, ప్రణాళిక రచించుకుని, ముఖ్యంగా ఐటీటీఆర్ ఏదో ఇస్తా అన్నారు IT రంగానికి సంబంధించి, దాని మీద వీళ్ళు ఎంత కొట్లాడినా ఇప్పుడు ఇస్తారా పరిస్థితి లేదు. మరి IT రంగం అట్లుంది, రియల్ ఎస్టేట్ రంగం ఇక్కడ ఉంటే వీళ్ళు కొన్ని పథకాలు ఇచ్చారు. రైతులకు ఏదో 3 లక్షలు ఇస్తామనో 2 లక్షలు ఇస్తామనో, దాంట్లో మళ్ళీ కౌలుదారులకు కూడా ఇస్తానని ఏదో పెట్టారు.
అవును, ఇస్తానని.
దాన్ని ఉచిత బస్సు అన్నారు. అది ఉచిత బస్సు ఏ పరిస్థితిలో ఉంది, అసలు వాళ్ళు వద్దని కొట్లాడే పరిస్థితి వచ్చే పరిస్థితి వచ్చింది. మరి దానికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ల్యాండ్స్ అమ్మాలి. ల్యాండ్స్ అమ్మితే ఎట్లా? వాళ్ళు ఏదో బ్యాంకింగ్ వాళ్ళతో మాట్లాడుకొని ఇంట్రెస్ట్ రేట్ తగ్గించుకొని తీసుకున్న ఇంట్రెస్ట్లన్నీ, అంటే ఆల్రెడీ లోన్స్ని రీరెగ్యులేట్ చేసుకుంటే ఒక 6,000 కోట్ల రూపాయలు ఎంతో తగ్గుతుంది అని చెప్పి ఒక చదివా నేను.
బో
సో అది చేసే ప్రయత్నంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.
ప్రెసెంట్ ఉంది.
ఇట్లాంటి ప్రతి చిన్న విషయాన్ని మీద కూడా ఒక ప్లానింగ్ కనుక చేసుకుంటే కొంత వెసులుబాటు అవకాశం ఉంది. రియల్ ఎస్టేటు, IT industries, దీంతో పాటు మరొకటి ఏంటంటే మెడికల్ హెల్త్ ప్రాబ్లమ్స్. అది మన దేశంలోని మన రాష్ట్రాల్లోనే కాదండి, ప్రపంచం మొత్తం మీద రెసిస్టెన్స్ పవర్ తగ్గింది మనుషుల్లో. దానికి మానసికంగా శారీరకంగా డెవలప్ చేయాలంటే ఒక జీవన విధానాన్ని రూపొందించి రెండు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల మీద మనకు బాగా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి జన స్రవంతిలోకి దాన్ని తీసుకెళ్ళి మీరు విలువలతో బతకాలి.
కరెక్ట్.
ఆ విలువలు ఎలా ఉండాలి? మానసికంగా హాయిగా మీరు ఉండాలి. అయితే మనకు ఎక్కువ మంది యువతున్నారట, నేను అదే క్యాలిక్యులేషన్ నేను చెప్పలేదు కానీ ఎక్కువ మంది యువతున్నారు. కానీ ఇప్పుడు ఇంకొక సమస్య వచ్చి పడింది. రెండు టర్మ్స్లో అంటే 5 years 5 years 10 yearsలో మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా హిందువత లేకపోతే కాశ్మీర్ ఇష్యూ లేకపోతే అయోధ్య ఇష్యూ సాల్వ్ అయినాయి. దాంతోపాటు మరొక ప్రాబ్లం కూడా వచ్చి పడింది. ఏంటంటే గతంలో బ్యాంకులకి రాని అంటే రాబట్టుకో అంటే తిరిగి సంపాదించి అంటే బాకీలు ఏవైతే ఉన్నాయో అవి రాకపోయినా అది బ్యాంకులకి రాలేదు కాబట్టి అట్ట పెట్టి పెట్టారు. ఇవన్నీ రద్దుపరిచేసి వేల కోట్ల రూపాయలు రద్దు చేసేసారు. రద్దు చేసేటప్పటికే ఆ డబ్బంతా బ్యాంకు మీద పడింది.
ఓ
అప్పుడు తెలియలేదు ఎవరికి. ఇప్పుడు బ్యాంక్కి రద్దు చేసినటువంటి ఆ లోన్ల క్యాపిటల్ అమౌంట్ అంతా జనం మీద పడిపోయింది.
ఇప్పుడు జనం పే చేస్తున్నారు అది ఆ అప్పులు. ఇప్పుడు ఒక ఇండస్ట్రీ తీసుకున్నారు, ఒక 100 కోట్లు తీసుకున్నాడు, వాడు 100 కోట్లు ఇవ్వలేదు, 5 కోట్లు రికవర్ చేశారు, మిగతా 95 కోట్లు రద్దు చేశారు. అది బ్యాంకింగ్ లాస్ అయింది కదా. అయితే అది బ్యాంకింగ్ లాస్లే అనుకొని జనం గమ్ముకున్నారు. అట్లా వేల కోట్లు లాస్ అయిపోయి బ్యాంకు వాళ్ళు మన మీద వేసేస్తున్నారు.
సో అది మనం కొనుక్కునే ప్రొవిజన్స్ దగ్గర నుంచి కట్టే ట్యాక్స్లు ఏదైనా కానీ.
అది కాదమ్మా, ఇప్పుడు బ్యాంక్ ఉందనుకో, బ్యాంక్ ఏదో ఒక రూపంలో మన దగ్గర కలెక్ట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక నా అకౌంట్లో 750 రూపీస్ హోమ్ లోన్ అకౌంట్లో లీగల్ ఛార్జెస్ అని రాసున్నాడు.
ఓకే.
నేను బ్యాంక్ వెళ్ళి అడిగా, ఏందయ్యా లీగల్ ఛార్జెస్ ఏంది, నేను ఎప్పుడు మిమ్మల్ని ఒపీనియన్ అడగలేదే అని, 3 yearsకి ఒకసారి మీ దగ్గర లీగల్ ఛార్జెస్ వసూలు చేస్తాం సార్ అన్నాడు. అట్లాంటి మన అకౌంట్స్లో మనకి తెలియకుండానే రోజుకు ఒక రూపాయి తీసుకున్నాడు అనుకోండి, అట్లా వేల కోట్ల రూపాయలు. అంటే బ్యాంకింగ్ వ్యవస్థ కూడా తెలియకుండా చీటింగ్ చేస్తుంది ప్రజల్ని. ఎందుకంటే బ్యాంక్ లాస్లో ఉంది. ఇప్పుడు మీ ఇంట్లో కూడా మీరు లాస్లో ఉన్నారనుకో, ఒక పిల్లోడికి తగ్గించిస్తారు, ఇంకో పిల్లోడికి పెంచుతారు, ఏదో అడ్జస్ట్మెంట్ చేస్తారే. అట్లా దేశానికి ఆర్థిక వ్యవస్థలో కూడా అనేక లోటుపాట్లు వచ్చినాయి. వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత అటు సెంట్రల్ అండ్ స్టేట్ రిలేషన్షిప్లో ఉంది. మళ్ళీ కొత్త చట్టాలు వచ్చి పడ్డాయి. ఈ కొత్త చట్టాల అమలు, ఈ దీనికి కావాల్సినటువంటి ఈ అన్నిటిని మనం గమనిస్తుంటే నిజంగా రెండు రాష్ట్రాలు ఆర్థికంగా, సామాజికంగా, ధార్మికంగా అభివృద్ధి చెంది అభివృద్ధి పదంలో అనుకున్న ఆశయాలు సాధిస్తాయా లేదనేది అనుమానం అయితే నాకైతే ఉంది. విజయం సాధించాలంటే, అనుకున్నది సాధించాలంటే రెండు రాష్ట్రాల మధ్య మంచి స్టెప్ అది. మొన్న వాళ్ళు కలవటం కానీ మాట్లాడటం కానీ చాలా మంచి స్టెప్. అయితే ఇంకోటి ఏంటంటే మొన్న వాళ్ళు అధికారులతో కలిసి కలిశారని విన్నా నేను. సో ఒక ప్లానింగ్ అనేది ఉంది. సో వాళ్ళిద్దరి మధ్యలో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి నేను కూడా ఒక కామన్ మ్యాన్గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే సమ్ గుడ్ రిజల్ట్స్ వస్తాయి. ఈ రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెంది వాళ్ళు ఏదైతే అప్పుడు గతంలో చిన్న చిన్న రాష్ట్రాలు అయితే త్వరగా అభివృద్ధి చెందుతాయి అని అనుకున్నారో అది సాధించాలని నేను కోరుకుంటున్నాను.
Right sir, Malyadri sir, thank you so much. చాలా చక్కటి వివరణ అందజేశారు మాకు. మళ్ళీ కలుసుకునే
మీరు కూడా చాలా మంచి యాంకరింగ్, అదేవిధంగా మీ HIT TV ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా అటు యాజమాన్యం వాళ్ళు సెలెక్ట్ చేసే సబ్జెక్ట్ కానీ లేకపోతే అప్పుడున్న కరెంట్ సబ్జెక్టు టేకప్ చేయటం కానీ, ఈ రెండు చూస్తే ప్రజలకు ఎంతో కొంత ఎడ్యుకేట్ చేసి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని ఏదో ఒక సరదాకి చేసే యూట్యూబ్లో కాకుండా, ఇప్పుడు మనం చూసాం ఇందాక ఒక యూట్యూబ్ దాని గురించి చర్చించుకున్నాం, అలా కాకుండా ప్రాథమికంగా ఒక పర్పస్ కోసం చేసే ఒక యజ్ఞం లాగా చేస్తున్నారు. ప్రత్యేక అభినందనలు.
So once again Malyadri sir, thank you for your beautiful time అండి. సో గైస్ చూసారు కదా, మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.